ఛానలుకి స్వాగతం. వృషభ రాశి వారి ఇంటి ముందు ముప్పై మూడు కోట్ల దేవుళ్ళు తిరుగుతున్నారు. ఒక అద్భుతం మీకు చూపించబోతున్నారు. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులనే చెప్పుకోవాలి. అయితే వృషభ రాశి వారి ఇంటి ముందు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఎందుకు తిరుగుతున్నారు? ఎటువంటి అద్భుతాన్ని వీరికి చూపించబోతున్నారు? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. తెలివితేటలు అధికంగా కలిగి ఉంటారు. ఓపిక, సంయమనం, సహనం కూడా వీరిలో అధికంగా ఉంటాయి. ఫలితాల కోసం ఎంత కాలమైనా ఎదురు చూస్తారు. అయితే వృషభ రాశి వారు ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కూడా అధికంగా కలిగి ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు చేసిన సహాయం వల్ల కొన్ని కుటుంబాలు కూడా నిలబడ్డాయి. కొంతమంది వ్యక్తులు జీవితంలో స్థిరపడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే వృషభ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఈ విధంగా మంచి మనస్తత్వం ఉన్నప్పటికీ, ఇతరులకు సహాయం చేసే గుణం ఉన్నప్పటికీ కూడా మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా ఉన్నారు. మీరు అందరిలో మంచి పేరు సంపాదించుకోవటాన్ని చూసి తట్టుకోలేని వ్యక్తులు మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ మీ బంధువుల్లో కానీ ఉన్నారు. అయితే మీ జీవితంలో వారి వల్ల కూడా మీకు అనేక రకాల కష్టాలు వచ్చాయి. ముఖ్యంగా వారి వల్ల మీ యొక్క జీవితంలో అనేక సందర్భాల్లో మీరు సమస్యలను ఎదుర్కొన్నారు. ఆర్థికంగా దిగజారాల్సిన పరిస్థితులు కూడా వచ్చాయి. అలాగే మీ గురించి వారు చెడు ప్రచారం కూడా చేస్తున్నారు. ఇటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నారు. అయితే మీరు ఎంత మంచి మనస్తత్వం కలిగిన వారైనా సరే ఇటువంటి వ్యక్తుల వల్ల సమస్యలను ఎదుర్కొన్నారు. అయితే ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవుళ్ళు మీకు అండగా నిలబడబోతున్నారు. మీ యొక్క ఇంటి ముందు ఉన్నారు. మీ జీవితంలో వారు అద్భుతం చూపించబోతున్నారు. ఎవరైతే మిమ్మల్ని అవమానించారో, మీరు దిగజారిపోవటానికి, మీ జీవితం ఈ విధంగా తయారు కావటానికి, మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవటానికి కారణంగా ఉన్నారో వారికి చక్కటి గుణపాఠాన్నైతే వారు చూపించబోతున్నారు. ఆ దేవదేవతల యొక్క అనుగ్రహంతో మీరు జీవితంలో సక్సెస్తో దూసుకుని వెళ్తారు. ఇంతకు ముందు మీ యొక్క జీవితానికి, ఇక ముందు మీ యొక్క జీవితానికి చాలా తేడా అనేది ఉంటుంది. మీ యొక్క ఎదుగుదలను చూసి వారు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని అవమానించినందుకు వారు చక్కటి గుణపాఠాన్ని నేర్చుకుంటారు. ఆ దేవదేవతలు వారికి చక్కటి గుణపాఠాన్ని నేర్పిస్తారు.
వారి జీవితంలో వారు చేసిన తప్పులకి ఖచ్చితంగా శిక్షలు ఆ దేవతలు ఇవ్వబోతున్నారు. ఆ శిక్షల ఫలితంగా వారు చేసిన తప్పేంటో ఖచ్చితంగా వారు గుర్తిస్తారు. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో ముప్పై మూడు కోట్ల మంది దేవీ దేవతల యొక్క అనుగ్రహంతో అద్భుతమైతే వారు చూడబోతున్నారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి ఆర్థికపరమైన అంశాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఇంతకు ముందు ఒకరి దగ్గర చెయ్యి చాచాల్సిన పరిస్థితిలో ఉన్న మీరు ఇప్పుడు ఒకరికి దానం చేసే స్థితిలోకి, సహాయం చేసే స్థితిలోకి కూడా వస్తారు. ఈ విధంగా ఆర్థికంగా వృద్ధినైతే మీరు చూస్తారు. అలాగే విదేశీ యానానికి సంబంధించి కూడా మెరుగైన ఫలితాలు మీరు వింటారు. అలాగే వివాహం కాని వారికి వివాహం జరిగే సూచన కనిపిస్తుంది. అలాగే అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు ఆ ఊబి నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. కుటుంబ కలహాలతో మానసికంగా సతమతమవుతున్న వారికి కలహాలు దూరమై మానసిక ప్రశాంతత కూడా కలుగుతుంది. ఈ విధంగా మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో వాటన్నింటి నుండి విముక్తిని పొందుకుంటారు. సమస్యలకు పరిష్కారాలు కూడా లభిస్తాయి. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవీ దేవతల అనుగ్రహంతో వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలైతే వారు చూడబోతున్నారు. మీ ఇష్టదైవాన్ని ఆరాధించండి, శివారాధన చేయండి, అలాగే గోమాతను సేవించండి. ఎందుకంటే గోమాతను ఆరాధిస్తే కనుక సకల దేవతలను మీరు ఆరాధించినట్లే. గోమాత యొక్క సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయం చేయండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.